Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం భేతాళ కథల సిరీస్లో రాజద్రోహి త్యాగబుద్ధి అనే కథ చెప్పుకుందాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, నీ త్యాగశీలత నిజంగా ప్రశంసనీయమైనది. కానీ నీకంటే కూడా గొప్ప త్యాగధనులు తమ సుఖాన్ని ప్రాణాలను సైతం దారపోయే సిద్ధపడిన వారున్నారు. నీకు శ్రమ తెలియకుండా ఉండడానికి గుణభూషణుడి విచిత్ర కథ చెప్తాను విను అంటూ ఈ కింది కథ చెప్పసాగాడు. పూర్వం కాశీరాజు కొలువులో గుణభూషణుడనే యువకుడు ఉండేవాడు. అతను మగధ దేశపు వాడు. మగధలో అతని తండ్రి గొప్ప కోటీశ్వరుడని, గుణభూషణుడు తండ్రితో విరోధించి కాశీనగరం వచ్చేసి ఇక్కడ చిన్న పదవిలో ఉన్నాడని చెప్పుకునేవారు. అతను చాలా మితభాషి. అనవసర ప్రసంగాలు కానీ అడ్డమైన వారితోనల్లా స్నేహాలు కానీ చేసేవాడు కాదు. అందుచేత అతని కథ ఏమిటో ఎవ్వరికీ తెలియదు. కాశీనగరంలో వర్తకం చేసుకుంటూ ఇతర పనులు చేసుకుంటూ కొందరు మగధ దేశ వాసులుండేవారు. గుణభూషణుడు వారితో మాత్రమే స్నేహంగా ఉండేవాడు. తరచూ వారి ఇళ్లకే వెళ్ళేవాడు. ఇలా ఉండగా రాజుగారిపై కుట్ర ఒకటి జరుగుతున్నట్టు బయటపడింది. ఆ కుట్రలో అధికంగా మగధ దేశవాసులున్నారు. వారందరినీ రాజభటులు పట్టుకొని ఖైదులో ఉంచారు. మిగిలిన వారితో పాటు గుణభూషణుడు కూడా బంధించబడ్డాడు. తర్వాత విచారణ జరిగింది. రాజద్రోహం తలపెట్టినట్టు రుజువైన వారందరినీ ఉరితీశారు. గుణభూషణుడికి మరి ఇద్దరు ముగ్గురికి ఈ కుట్రలో భాగం ఉన్నట్టు కొంచెం కూడా సాక్ష్యం లేకపోయింది. అయినా మంత్రిగారు వారిని కొంతకాలం పాటు ఖైదులో ఉంచడానికి నిర్ణయించాడు. వారు నిజంగా రాజద్రోహం తలపెట్టిన వారైతే ఆ విషయం ఎప్పటికైనా బయటపడుతుందని మంత్రిగారి నమ్మకం. కాశీదేశపు మంత్రి పేరు కైలాసనాథుడు. ఆయన వయసు 40 ఏళ్ళు. మొదటి భార్య చనిపోతే తిరిగి వివాహం చేసుకోకుండా తన సర్వశక్తులను రాజ్యపాలనకే దారపోస్తూ వచ్చాడు. ఆయన మహామేధావి. రాజద్రోహులుగా కారాగారం అనుభవిస్తున్న వారి గురించి సాధ్యమైనన్ని రహస్యాలు సంపాదించడానికి ఆయన సమస్తమైన ఏర్పాట్లు చేసి ఉంచాడు. కారాగృహంలో ఉన్న రాజద్రోహులు ఎలా ప్రవర్తిస్తున్నది భటుల ద్వారా ఆయన తెలుసుకుంటూ ఉండేవాడు. ఒక గుణభూషణుడి ప్రవర్తనే మంత్రిని ఎంతగానో ఆశ్చర్యపరిచింది. అతను ఖైదులో ఉన్నప్పటికీ అతని రాజసం కొంచెం కూడా తగ్గలేదు. అతను ఎవరితోనూ మాట్లాడడు, అనవసర ప్రశ్నలకు జవాబులు చెప్పడు. కారాగారంలో ఉండే కావలి వారితో తనకు అధికారిలా ప్రవర్తిస్తాడు. అతను బోనులో చిక్కిన సింహంలా ఉండి ఎల్లప్పుడూ ఏదో విచారంతో ఉన్నట్టుగా కనపడేవాడు.
అతని విచారం కేవలం ఒక్క మనిషి గురించే. ఆ మనిషి అతని ప్రియురాలు మాధవి. అతనిది ఆమెది ఒకే ఊరు. కేవలం ఆమె కారణంగానే అతను మగధ దేశం వదిలిపెట్టి కాశీరాజ్యంలో బతుకు తెరువు చూసుకోవాల్సి వచ్చింది. అది ఎలా జరిగిందంటే, గుణభూషణుడి తండ్రిలాగానే మాధవి తండ్రి కూడా గొప్ప ధనికుడు. ఆయనకు ఆ అమ్మాయి తప్ప వేరే సంతానం లేదు. ఆయన ఆకస్మికంగా చనిపోయేసరికి దాయాదులు ఆయన ఆస్తి మొత్తం కాజేసి మాధవికి చిల్లి దమ్మిడి కూడా లేకుండా చేసేశారు. కోటీశ్వరుడి కుమార్తె అయి ఉండి కూడా మాధవి తిండికి బట్టకి తన శత్రువులపై ఆధారపడి నౌకరులాగా బతకవలసి వచ్చింది. గుణభూషణుడు మాధవిని చిన్నతనం నుంచి ఎరుగును. అతను కాస్త పెద్దవాడయ్యాక చిన్నతనపు స్నేహం ప్రేమగా మారింది. అతను ఆమెకు చేతనైనంత సహాయం చేసి ఆమెనే పెళ్లాడాలని నిశ్చయించాడు. కానీ అతని తండ్రికి ఇదేమీ నచ్చలేదు. మాధవితో ఎలాంటి సంబంధం పెట్టుకోవద్దని, ఆమెతో మాట్లాడినట్టు తెలిస్తే ఇంటి నుంచి వెళ్ళగొడతానని ఆయన కొడుకుతో చెప్పాడు. గుణభూషణుడు తండ్రి పాట లక్ష్య పెట్టలేదు. ఆయనకు తెలియకుండా అప్పుడప్పుడు మాధవికి డబ్బు ఇస్తూ వచ్చాడు. చివరికి అతన్ని తండ్రి ఇంటి నుంచి వెళ్ళగొట్టాడు. తన స్థితి గ్రహించుకొని గుణభూషణుడు కాశీనగరానికి వచ్చి రాజుగారి వద్ద ఉద్యోగం సంపాదించుకున్నాడు. ఈ ఉద్యోగంలో కాస్త పరువు ప్రతిష్టలు సంపాదించుకున్నాక అతను మాధవిని తెచ్చుకుని పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. కానీ ఇంతలోనే ఈ రాజద్రోహం వచ్చిపడి అతని కలలన్నీ విచ్చిపోయాయి. అక్కడ మగధ దేశంలో మాధవి కూడా అన్ని ఆశలు గుణభూషణుడిపైనే పెట్టుకుంది. అతనికి కాశీరాజు వద్ద కొలువు కుదిరిందని తెలిసి ఆమె చాలా సంతోషించింది. ఎప్పుడైనా తన దేశం వారు కాశీకి పోతుంటే వారి ద్వారా ఆమె గుణభూషణుడికి తన యోగక్షేమాలు అందజేసేది. అలాగే గుణభూషణుడు కూడా అప్పుడప్పుడు ఆమెకు తన యోగక్షేమాలు తెలియచేస్తూ ఉన్నదానిలో కొంత డబ్బు కూడా పంపేవాడు. ఇంతలోనే మాధవికి పిడుగుపడినట్టుగా కాశీలో రాజద్రోహులను ఉరితీసిన వార్త తెలిసింది. వారిలో చాలామంది మగధ దేశం వారని తెలిసాక ఆమె భయంతో కంపించిపోయింది. రాజద్రోహులతో గుణభూషణుడు ఉన్నది లేనిది తెలియలేదు. ఆమెకు రెక్కలు కట్టుకుని కాశీలో వాలాలని ఉంది. కానీ అది సాధ్యమయ్యే పని కాదు. కొద్ది కాలానికి ఆమెకు కాశీ వెళ్లే అవకాశం లభించింది. తీర్థయాత్రలు చేయడానికి ఆమెకు తెలిసిన వారు కొందరు ప్రయాణమయ్యారు. వారితో పాటు మాధవి కూడా బయలుదేరింది. యాత్రికులు అనేక పుణ్యస్థలాలు చూసుకుంటూ కొన్ని నెలలకు కాశీ చేరుకున్నారు. కాశీ చేరుతూనే మాధవి గుణభూషణుడి విషయమై ఆరా తీసింది. ఉరితీసిన రాజద్రోహుల్లో గుణభూషణుడు లేడని, అతను ఖైదీలో మగ్గుతున్నాడని ఆమెకు తెలిసింది.
గుణభూషణుడు ఎప్పటికీ రాజద్రోహం చెయ్యడు. అతన్ని అకారణంగా ఖైదులో ఉంచారు. అందులో నుంచి అతను బయటపడ్డం ఎలా అని ఆమె కొందరు పెద్దలను అడిగింది. మంత్రి కైలాసనాథుడు తలుచుకుంటే అతనికి క్షణంలో చెరతప్పుతుంది. గుణభూషణుడి ఆప్తులు ఎవరైనా వెళ్ళి ఆయనతో మాట్లాడడం మంచిది అని పెద్దలు మాధవికి సలహా ఇచ్చారు. గుణభూషణుణ్ణి ఆప్తులైన వారు ఏనాడో బహిష్కరించారు. తాను మంత్రిగారి వద్దకు వెళ్ళి గుణభూషణుడి చెల్లెల్నని చెప్పుకొని అతను చెర నుంచి బయటపడే ప్రయత్నం చేద్దామని మాధవి నిశ్చయించుకుంది. ఆమెకు మంత్రిగారి దర్శనం సులువుగానే లభించింది. మాధవిని చూడగానే మంత్రి కైలాసనాథుడు ముగ్ధుడయ్యాడు. ఆమె అందంగా ఉండడమే కాక అమిత అమాయకురాలుగాను ఏ కోసైనా కపటమన్నది తెలియనిదిగాను కనబడింది. ఆమెలో వినయము, నమ్రత ఉట్టిపడుతున్నాయి. ఆమె హృదయం అతి కోమలమైందని ఆయనకు త్వరలోనే తెలియవచ్చింది. గుణభూషణుడి ప్రసంగం రాగానే ఆమె కంట జలజలా కన్నీరు కార్చింది. నాకు అతను, అతనికి నేను తప్ప మరికెవ్వరూ లేరు. అతను ప్రాణం పోయినా రాజద్రోహం చేసే మనిషి కాడు. నా మాట నమ్మండి, నాపై కరుణించి అతన్ని విడిచిపెట్టండి అని ఆమె మంత్రిని వేడుకుంది. నీ అన్న రాజద్రోహం చేసినట్టు నిజానికి రుజువు కాలేదు. కానీ అతని సంగతి ఎవరికీ తెలిసినట్టు కనపడలేదు. అతన్ని నీ వెంట మీ దేశానికి తీసుకుపోయే పక్షంలో విడిచిపెట్టడానికి నాకేమీ అభ్యంతరం లేదు. నిన్ను చూస్తే గొప్ప ఇంట పుట్టి సంస్కారంలో పెరిగిన దానిలా కనిపిస్తున్నావు. అతను కూడా నీ వంటి వాడే అయి ఉండవచ్చు అన్నాడు మంత్రి. మా అన్న నిజంగా చాలా మంచివాడు. అతని మీదనే అన్ని ఆశలు పెట్టుకుని బతుకుతున్నాను అన్నాడు మాధవి. అలా ఎందుకు జరిగింది? నీకింకా వివాహం జరగలేదెందుకు అని మంత్రిగారు ఆమెను అడిగాడు. మాధవి సిగ్గుతో తల వంచుకొని, అతను ఖైదులో ఉండగా నా వివాహం ఎలా జరుగుతుంది అన్నది. మంత్రిగారు మాధవిని మర్నాడు కనబడమని పంపేసి కారాగృహం నుంచి గుణభూషణుని తీసుకురమ్మని భటులను పంపాడు. మాధవి ఆయనను బలంగా ఆకర్షించింది. అలాంటి భార్య ఉంటే తన జీవితానికి లోటే ఉండదనిపించింది. ఆయన ఎందరో స్త్రీలను రోజూ చూస్తున్నప్పటికీ ఆయనలో మళ్లీ పెళ్లాడనే కోరిక ఈ విధంగా ఎన్నడూ తలెత్తలేదు. భటులు గుణభూషణుని వెంటబెట్టుకు వచ్చారు. మంత్రిగారు అతన్ని కూర్చోమని, మీ చెల్లెలు మాధవి వచ్చి నిన్ను విడిపించమని విజ్ఞాపన చేసుకుంది. కానీ ఆమె చాలా బుద్ధిమంతురాలుగా కనిపించింది. ఆమె కోసం నీవు చాలా కష్టాలు పడ్డావట. అలాంటి చెల్లెలి కోసం నేనైనా కష్టాలు పడే ఉందును. నీవు మీ దేశానికి తిరిగి వెళ్ళే పక్షంలో నిన్ను చెర విడిపించదలిచాను అని అన్నాడు. అయ్యా, తమరి దయకు నేను చాలా కృతజ్ఞుణ్ణి. కానీ నేను మాత్రం మా దేశానికి తిరిగిపోలేను. ఇక్కడ బందీఖానాగా ఉన్నదానికి అక్కడ స్వేచ్ఛగా ఉన్నదానికి పెద్ద తేడా ఏమీ లేదు. అక్కడ నాకు మాధవి కన్నా ఇంకేమీ లేదు. ఆమెను ఇక్కడికి తెప్పించుకుందామని అనుకుంటూ ఉండగా నాపై రాజద్రోహ నేరం వచ్చి పడింది అన్నాడు గుణభూషణుడు.
మంత్రి క్షణం ఆలోచించాడు. నీకు స్వదేశాభిమానం లేని పక్షంలో నీ వల్ల కాశీరాజ్యానికి ద్రోహం జరగదు. అందువల్ల రాజుగారిని ఒప్పించి నిన్ను తిరిగి కొలువులో పెట్టిస్తాను అన్నాడు. తమరి మేలు నేను ఎన్నటికీ మరవలేను అన్నాడు గుణభూషణుడు. ఒక్క క్షణం కూర్చో, నేను నిన్ను ఒక కోరిక కోరదలిచాను అన్నాడు మంత్రి. గుణభూషణుడు నిర్ఘాంతపోయాడు. నన్ను తిరిగి పెళ్లాడమని ఎంతోమంది ఎన్నో వేలసార్లు అడిగారు. కొందరు నాకు తమ కుమార్తెలను చెల్లెళ్లను ఇస్తామన్నారు కూడా. కానీ నాకే వివాహేచ్ఛ కలగలేదు. ఇవాళ మీ చెల్లెలిని చూశాక అలాంటి భార్య ఉంటే నా జీవితం వికసిస్తుందని అనిపించింది. ఆమెకు నన్ను సిఫారసు చేయగలవా? కానీ ఆమెను నిర్బంధించవద్దు సుమా అన్నాడు మంత్రి. గుణభూషణుడి ఆశ్చర్యం పదింతలైంది. మీరడిగిన దానికి సమాధానం చెప్పే ముందు ఒక్క విషయం నన్ను బయట పెట్టనివ్వండి. నన్ను తమరు తిరిగి కొలువులో పెట్టడానికి కారణం మాధవే అయిన పక్షంలో ఈ సంగతి మీకు తెలియడం అవసరం. నేను బొత్తిగా నిర్దోషిని కాను. రాజద్రోహపు కుట్రతో నాకు సంబంధం లేనప్పటికీ కుట్ర జరుగుతున్న సంగతి నేను ఎరుగుదును. కుట్రదారుల్లో ఒకడు మా దేశంలో చాలా పలుకుబడి కలవాడు. నిజానికి మాధవి నా చెల్లెలు కాదు. ఆమెను నేను వివాహమాడదామనుకున్నాను. ఆమె తండ్రి కోటీశ్వరుడు. ఆయన ఆస్తిని దాయాదులు కాజేసి ఆమెకు చిల్లి గవ్వ కూడా దక్కకుండా చేశారు. ఈ కుట్రదారు మాధవి ఆస్తి మాధవికి దక్కేలా చేస్తానని నాకు మాటిచ్చాడు. నేను రాజుగారి ఉప్పు తింటున్న వాడినై ఉండి కూడా మాధవికి సహాయం చేస్తానన్నాడన్న విశ్వాసంతో అతను చేసే కుట్ర గురించి బయట పెట్టలేదు. అందుచేత నేను కూడా రాజద్రోహినే. ఈ విషయం మీకు దాచకుండా చెప్పేశాను గనుక మీరు అడిగిన దానికి నా సమాధానం వినండి. మీరు మాధవిని పెళ్లాడాలని అనుకుంటున్నారని, మీకంటే యోగ్యుడైన భర్త ఆమెకు దొరకడని నేను ఆమెతో చెప్తాను. అదే నా నమ్మకం కూడా. తర్వాత ఆమె ఇష్టమైతే మిమ్మల్ని పెళ్లాడుతుంది, లేకపోతే మానుతుంది. ఆమెను బలాత్కరించి మిమ్మల్ని పెళ్లాడేలా చేసే అధికారం నాకు లేనే లేవు అన్నాడు గుణభూషణుడు. ఏమంటున్నావు? నీవు నన్ను సిఫారసు చేయవద్దు. ఆమె కోసమే కదా నీవు రాజద్రోహిగా శిక్ష అనుభవించే స్థితికి వచ్చావు. ఆమె నిన్ను పెళ్లాడడమే ధర్మం అంటూ మంత్రి అప్పటికప్పుడే అతని విడుదలకు ఉత్తర్విచ్చాడు. తర్వాత ఆయన గుణభూషణుడికి రాజుగారి కొలువులో పెద్ద ఉద్యోగం ఇప్పించాడు. అతనికి మాధవికి వైభవంగా వివాహం జరిగింది. ఈ కథ చెప్పి బేతాళుడు, రాజా, గుణభూషణుడు తాను ఖైదు నుంచి బయట పడబోతూ కూడా మంత్రిగారు తాను నిరపరాధి అనుకుని విడిచిపుచ్చడం ఇష్టం లేక నిజం చెప్పి తన ప్రాణాన్ని మాధవిని కూడా పోగొట్టుకునే పరిస్థితి కల్పించుకున్నాడు. రాజద్రోహి అని తెలిసాక అతన్ని సులువుగా ఉరితీయించి మాధవిని పెళ్లాడి సుఖంగా ఉండదగిన స్థితిలో కూడా కైలాసనాథుడు మాధవిని తన సుఖాన్ని త్యాగం చేశాడు. ఈ ఇద్దరిలో ఎవరి త్యాగం గొప్పది? సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావంటే నీ తల పగిలిపోతుంది అన్నాడు. నిస్సందేహంగా గుణభూషణుడి త్యాగం గొప్పది. అతనికి మాధవిపై ఉన్న ప్రేమ అత్యుత్తమమైనది. మంత్రిగారికి కూడా ఆమెపై అలాంటి ప్రేమ ఉన్నదని గ్రహించి అతను నిజం చెప్పేశాడు.
లేని పక్షంలో అతను మాధవి తన చెల్లెలు కాదని కానీ, తన కుట్ర సంగతి ఎరుగుదునని కానీ మంత్రితో అనవలసిన పనే లేదు. నిష్కల్మషమైన ప్రేమ గలవాడు ఆ ప్రేమ ఫలితంగా మోసపోకూడదు. మాధవిపై గల ప్రేమ కొద్దీ తాను నిర్దోషి అని మంత్రిగారు భావించడం గుణభూషణుడికి ఎంతమాత్రం ఇష్టం లేదు. అందుచేత అతను తన ప్రాణాన్ని, మాధవిని త్యాగం చేయడానికి సిద్ధపడ్డాడు. నిజానికి మంత్రిగారు చేసిన త్యాగం పెద్దది కాదు. ఎందుకంటే ఆయన మాధవిని ప్రేమించినప్పటికీ ఆమెకు ప్రపంచంలో గుణభూషణుడు తప్ప ఎవ్వరూ లేరని, గుణభూషణుడు ఆమె అన్న కనుక తన ప్రేమకు పోటీ ఉండదని నమ్మాడు. గుణభూషణుడు ఆమె ప్రియుడని తెలిసాక ఆ నమ్మకం కాస్త పోయింది. గుణభూషణుణ్ణి రాజద్రోహిగా ఉరితీయించి తాను మాధవిని పెళ్లాడినా ఆమె ద్వారా తాను పొందే సుఖం ఏమీ ఉండదు. అందుచేత నా దృష్టిలో గుణభూషణుడు తలపెట్టిన త్యాగం లోకోత్తరమైనది అని విక్రమార్కుడు జవాబు చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.